హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే 20 మంది కూలోళ్ళు వచ్చినారనమాట మడి నాటేకైతే. కొంతమంది అయితే పైరు బీకుతున్నారు, కొంతమంది అయితే నాటుతున్నారు. ఇంకా పైరు బీకేది కూడా నిన్న ఇదంతా పీకేసినారనమాట. ఎనిమిది మంది వచ్చిండ్రి. ఎనిమిది మందికి అయితే కూళ్ళు అయితే గిన మామూలుగా ఒక్కొక్కరికైతే 300 అంట. ఇంకా పైరు బీకేకైతే 300, నాటేకైతే 350 అంటున్నారు. మేమైతే ఒప్పిద్దాం అనుకున్నాము. చూడండి, వీళ్ళంతా నాటుతున్నారు. ఒప్పిద్దామంటే ఇంక అట్లయినా ఒకే కూలే, ఇట్లయినా ఒకే కూలే అనుకున్నాము. కానీ వీళ్ళైతే ఒప్పుకుంటాంలే, ఒప్పుకుంటే బిరిబిరి కట్ చేసిపోతారనమాట. మామూలుగా కూళ్ళు అయితే గిన 350 కాబట్టి రోజుకి ఒప్పిద్దాం అనుకున్నాము. ఇంకా వాళ్ళైతే ఇంకా రెండో కొడత నాటుతున్నారు. చూడండి, ఆ పక్కంతా కనపడుతుంది పచ్చిగా. ఇదైతే రెండో కొడత. ఇంకా ఎనిమిది కొడతలు ఉన్నాయంట. ఇంకా ఎనిమిది కొడతలు ఉన్నాయి. ఆ ఎనిమిది కొడతలు కూడా ఇంకా బుధవారం అయితే గురువారం కానీ ఏకాదశి పండుగ అంటున్నారు. కానీ నాటేది ఒప్పితే గిన 2 రోజుల్లో అయిపోతుంది అనుకుంటున్నాం మేమైతే. చూడండి, పైరు బీకి అప్పుడే వేసేసినారనమాట. ఇంకా వాళ్ళు ఆ కొడతలో ఉన్నట్లే ఈ కొడతలేకైతే ఇక్కడ మగ కూలోళ్ళు కూడా వచ్చినారు ఒక ముగ్గురు. వాళ్ళైతే ఇంకా ట్రాక్టర్లో వెనకాల టిల్లర్లో పెట్టుకొని ఇట్లయితే వేసేస్తున్నారనమాట. ఇంకా మనం వాళ్ళు నాటుతున్నప్పుడు తీసుకుపోయి తీసుకుపోయి ఇయ్యాలంటే కాదు కాబట్టి కట్లు అట్లా వేసేస్తే వాళ్ళకి తీసుకొని నాటుకుంటా అంటారు. వీళ్ళంతా నాటుతున్నారు. ఇంకా పైరు పీకే వాళ్ళు అయితే తక్కువ, ఎందుకంటే నిన్నంతా పీకేసినారు కాబట్టి వాళ్ళు పీకుతా అంటే గిన వీళ్ళు నాటేసుకుంటూ అంటారు. కొంతమందికి అయితే నాటేది కూడా రాదంట, వాళ్ళైతే పైరు పీకుతారు, కొంతమంది అయితే నాటేస్తున్నారు. ఇంక ఇట్లా కట్టలు కట్టలు కట్టేసి పెట్టింటారు కాబట్టి ఆ కట్టలన్నీ తెచ్చి టిల్లర్లో పెట్టుకొని వచ్చి ఇట్లా కొడతలేకైతే అక్కడోటి అక్కడోటి ఇసిరేస్తే వీళ్ళైతే తీసుకొని నాటుకుంటా అంటారు. మీ పక్క అయితే ఎట్లా నాటుతారో మాకైతే కామెంట్ చేయండి. మా పక్క అయితే ఇట్లే నాటుతారు కూలోళ్ళు. ఇంకా మీ పక్క అయితే ఈ కాలమే ఎక్కువ మంది మడి నాటేదైతే. ఇంకే ఇప్పుడైతే వానలు అది ఉంటాయి కాబట్టి కొంచెము పర్వాలేదు. అంటే మడి నాటితే గిన కొందరికి నీళ్ళు లేని వాళ్ళకి కూడా మడి అవుతుంది అనమాట, తక్కువ నీళ్ళు ఉండే వాళ్ళకి. ఇంకా అసలు నీళ్ళే లేని వాళ్ళకైతే వర్షాలకి అంటే గిన మడి అసలు కాదు. అంటే మనం నమ్ముకొని ఉండేకి లేదు కదా, వస్తే వస్తాయి లేకుంటే లేదనమాట. ఇంకా గనాలు కూడా పెట్టేసేది అయిపోయింది. కానీ ట్రాక్టర్తో అట్లే లోపలికి పోయి ఇంకా మనం కొడతలేకైతే వేసి మళ్ళీ అట్లే గనాలు పెడుతున్నాం అనమాట. చూడండి ఎంత బాగా నాటుతున్నారు. వీళ్ళైతే పాటలు పాడుతుంటారు, ఎంత సంతోషంగా ఉంటుందంటే నాటే కాటికి పోదాం అనేసి మేమైతే పొద్దుగాలనే పోయినాం అనమాట. మీ పక్క అయితే ఎట్లా నాటుతారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వేరే వాళ్ళకైతే షేర్ చేయండి.